Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 22వ భాగాన్ని వినేద్దాం. అమ్మా, నాన్న ఇంకా రాలేదా? అప్పుడే లోపలికొచ్చాడు మహాదేవ్. ఏంటి ఆర్కే, ఫంక్షన్ ఎలా జరిగింది అన్నాడు. బాగానే జరిగింది నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. చెప్పు ఆర్కే. ఆద్యని నేను పెళ్లి చేసుకోను. ఏంటి వీడు చెప్పిందే చెప్తున్నాడు అని అనుకోకండి. యామిని అత్తయ్యకి ముందుగానే ఈ విషయం చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం అన్నాడు. ఆర్కే, చెప్పాను కదా నీ పెళ్లి ఆద్యతోనని. ఎందుకు నాన్న మీరు అన్నయ్య మనసును అర్థం చేసుకోరు అంటూ కోపంగా చూశాడు అదరు. నీకు మీ అన్నయ్య బాధే కనపడుతుందా, నా బాధ నీకు కనిపించడం లేదా అన్నాడు. మీరు మొండిగా ఉంటున్నారు నాన్న, అయినా అన్నయ్య నువ్వేంటి అసలు విషయం దాచి ఇలా సౌమ్యంగా మాట్లాడుతున్నావు? నువ్వు కామ్గా ఉండు అదర్. తన అన్నయ్య మాటకి అదరు కోపంగా చూశాడు. ఎందుకన్నయ్య ఆయన మనసు బాధపడుతుందని మీరు వదిన గురించి అంటూ అదరు ఇంకా ఏదో చెప్పేలోపే ఆర్కే కోపంగా, రేయ్ చెప్పింది వినవా, మాట్లాడుతున్నాను కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో నీకు తర్వాత అర్థమవుతుంది. తన అన్నయ్య మాటలు విన్న అదర్వ్, నాన్న మనసు బాధపడుతుందని ఆలోచిస్తున్నావు కానీ వదిన గురించి ఎందుకు ఆలోచించడం లేదన్నయ్య, ఎందుకు తనకి వార్నింగ్ ఇచ్చావని అడగడం మానేసి యామిని అత్తయ్యతో ముందుగానే పెళ్లి ఇష్టం లేదని చెప్పమంటున్నాడు అనుకుని అసహనంగా ఆర్కే వైపు చూస్తాడు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం లాభం ఉండదు నాన్న, ఈ ఆర్కే వైఫ్ భానుమతి మాత్రమే, ఇందులో మార్పు ఏమీ లేదు. దయచేసి ఎలాంటి బెదిరింపులు హెచ్చరించడాలు ఎవరి మీద చేయకండి అంటూ బాధగా చూసి తన తల్లి దగ్గరికి వచ్చి, కొడుకు ప్రేమ కంటే మా నాన్నకి పంతాలు ఎక్కువైపోయాయా అమ్మా? నిజంగానే నవ్వొస్తుంది నాకు. ఏదడిగినా కాదనకుండా క్షణాల్లో తెచ్చిపెట్టే మా నాన్న ఈరోజు నా ప్రేమను నాకు దూరం చేయాలని చూస్తున్నారు. ఎందుకొచ్చిన పంతాలమ్మా? కొడుకు సంతోషం కంటే పంతం ముఖ్యమైపోయిందా? జాగ్రత్తమ్మా, నేను షూటింగ్కి వెళ్తున్నాను, భానుని జాగ్రత్తగా చూసుకో అంటూ తల్లి నుదుటిన ముద్దు పెట్టి వెళ్తున్నాను నాన్న, నేను చెప్పాల్సింది చెప్పాను, నా నిర్ణయం ఇదే అంటూ ముందుకు అడుగు వేశాడు. నువ్వు చెప్పాల్సింది చెప్పావు కదా, నేను చేయాల్సింది చేస్తాను అంటాడు. మీ ఇష్టం నాన్న, మీరు ఏం చేయాలో అదే చేయండి, కానీ ఈ ఆర్కే ఏదైనా నాది అనుకుంటే వెనక అడుగు వేసే ప్రసక్తి అయితే లేదు. మీ పంతానికి పోయి యామిని అత్తయ్య అని దూరం చేసుకోకండి. అంతటి పరిస్థితి నాకు, నువ్వు తేకుండా ఉంటే చాలు అంటూ మహాదేవ్ కోపంగా పళ్ళు నూరాడు. ఆర్కే ఏం మాట్లాడలేదు. కామ్గా తన రూమ్కి వచ్చాడు. తన అన్నయ్య వెనకే ఆదరు నడిచాడు. సుహా కోపంగా మహాదేవ్ వైపు చూసింది. కన్న కొడుకుని ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు, కొంచెం కూడా వాడి మీద మీకు జాలి వేయటం లేదా అన్నట్టు చూసేసరికి, ఇప్పుడు నువ్వు కూడా చూపులతోనే నాతో గొడవ పడకు సుహా, భోజనం చేయి, లేట్ అయింది అన్నాడు. నాకు భోజనం వద్దు అన్నట్టుగా కనురెప్పలు వాల్చేసింది సుహా. ఎందుకు సుహా, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవు, వాడంటే కుర్రవాడు, ఏదో ఉడుకు రక్తంలో అలా ఆవేశంగా మాట్లాడుతున్నాడు. నువ్వేంటి తినడం మానేసి ఇలా పస్తులుంటావా? భానుని తిట్టడం, ఆర్కే ప్రేమను ఒప్పుకోకుండా ఆద్యనిచ్చి పెళ్లి చేస్తాను మాటివ్వటం, ఇవన్నీ గుర్తుకు రాగానే సుహా ఇంకా బాధగా కనులు మూసుకుంది. నిన్ను చాలా బాధ పెడుతున్నాను సుహా, నన్ను క్షమించు అనుకుని మహాదేవ్ భోజనం చేయకుండా అలానే సుహా పక్కన కూర్చుని బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అసలేంటన్నయ్య నువ్వు చేసిన పని? ఎందుకు వదినికి నాన్న వార్నింగ్ ఇచ్చిన విషయం మాట్లాడకుండా అలా మాట్లాడావు?
మరి ఇంకెలా మాట్లాడాలి? నాన్నకి భాను అంటే అసలు ఇష్టం లేదు. ఇప్పటికే నాన్న వార్నింగ్ ఇచ్చారనే కదా నాతో ఇలా చాలా గొడవ పడింది. ఏమాత్రం ఇప్పుడు నాన్నతో భాను గురించి గొడవ పడిన నాకు తెలిసి ఆ రౌడీ మళ్ళీ నాకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోతుంది. దాని గురించి నాకు బాగా తెలుసు. కేవలం నాన్న వార్నింగ్ ఇచ్చినందుకే నన్ను రాక్షసుని చేసింది. ఏమాత్రం ఇప్పుడు నాన్నతో ఎందుకు భానుకి వార్నింగ్ ఇచ్చావని అడిగినా నాన్న ఇంకా సీరియస్ అవుతారు. ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది? అవునదరు, ఇప్పుడు వార్నింగ్ ఎందుకు ఇచ్చారని గొడవ పడ్డానంటే నాన్న ఇంకా ఫ్లాట్కి వెళ్ళి మరీ భాను మనసుని అతికించలేనంత విధంగా తన మనసుని ముక్కలు చేస్తారు. అది నాకు ఇష్టం లేదు. కనీసం కోపంలో అయినా అది నాతో గొడవ పడుతుంది. అలానే ఉండని, షూటింగ్ అవ్వగానే భాను విషయంలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు అన్నాడు. నాన్న మారరు, నాకైతే బాగా తెలుసు. అందుకే అత్తయ్య సైడ్ నుంచి అయినా నేను మార్పు తీసుకుని రావాలి అంటూ తన బ్యాగ్ తీసుకుని జాగ్రత్త బాయ్ అంటూ ముందుకు కదిలాడు. భోజనం చేసి వెళ్ళయ్యా, వెళ్ళన్నయ్యా అన్నాడు. వద్దు, టైం లేదు, నువ్వు జాగ్రత్త అంటూ ముందుకు నడిచాడు. తన అన్నయ్య వెళ్తున్న వైపే కంటి నిండా నీళ్లతో చూశాడు అదరు. ఏదో దాస్తున్నాడు అన్నయ్య, తన మనసు అసలు బాలేదు. పైగా నాన్నతో ఒక టెన్షన్ అయితే నాన్న మాటలు విని వదిన అన్నయ్యతో గొడవ పడుతుంది. ఎటు చూసినా అన్నయ్య మధ్యలో నలిగిపోతున్నాడు. ఎవరు అన్నయ్య మనసుని అర్థం చేసుకోవడం లేదు. కనీసం తాతయ్య కూడా ఎందుకు నాన్న ఆద్యతో పెళ్ళి అన్నా కూడా కామ్గా ఉన్నారు, నాకైతే అర్థం కావడం లేదు. ఈ టెన్షన్ చాలవన్నట్లు నా ప్రేమ గురించి అన్నయ్యకి చెప్పాను. ఏం చేయాలరా బాబు, మా నాన్న మనసుని ఎలా మార్చాలి అని అనుకుంటూ ఉన్నాడు. రూమ్కొచ్చిన అథర్వ అలానే బెడ్ మీద చతికిల పడ్డాడు. అసలు ఎందుకు నాన్న వదినికి వార్నింగ్ ఇచ్చాడు, భోజనం కూడా తినకుండా వెళ్ళాడు అనుకుని ఆలోచిస్తున్నాడు. అప్పుడే రూమ్కి వచ్చింది ఆద్య. బావా భోజనం ఇదిగో, పెద్ద బావ కూడా తెచ్చాను అంటూ భయంగా అథర్వ వైపు చూసింది. రిషిని బావా అన్నందుకు ఏమంటాడో అని, కానీ అథర్వ ఈ లోకంలో లేడు. భయంగానే అతని భుజంపై చేయి వేసి బావా అన్నది. ఆకలిగా లేదు, నువ్వు తిను అన్నాడు. ఇంకొంచెం ధైర్యం చేసి ఏమైంది బావా, ఎందుకలా ఉన్నావు అన్నది. ఏం లేదు, నువ్వు భోజనం చేసి పడుకో అన్నాడు. అంటూ ముందుకు కదిలింది ఆద్య. బట్ తన మనసు ముందుకు అడుగు వేయనిటం లేదు. బాధగా ముందుకు అడుగు వేసింది. తన డోర్ దగ్గరికి వెళ్ళకముందే క్షణకాలంలో ఆమె చేతిని పట్టుకుని తన ఒడిలోకి తీసుకుని ఆమె మెడ దగ్గర చేయి వేసి మరో చేతిని నడుం దగ్గర పోనిచ్చాడు. ఎప్పట్లానే మన క్యూట్ ఈడియట్ భయంతో బిగుసుకుపోయింది. ఈడియట్, ఒకసారి కళ్ళు తెరిచి చూడు, నేను నిన్ను ఏమీ చేయను అన్నాడు. మౌనంగా ఉంది. తెరువు అంటూ ఆమెని మరింతగా దగ్గరకు లాక్కుని ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పు అన్నాడు. నెమ్మదిగా కనురెప్పలు తెరిచి ఏంటి బావా? భాను వచ్చింది కదా, తనే డాక్టర్ భానుమతి, నీకు తెలుసు కదా. ఎందుకు ఏడుస్తూ వెళ్ళిపోయింది నీకు తెలుసా అన్నాడు. మహాదేవ్ మాటలు గుర్తుకు రాగానే అది బావా అంటూ అలానే అదరు కళ్ళలోకి చూసింది. ఎందుకు అలా చూస్తున్నావు, ఏం జరిగింది? మా నాన్న భానుని ఏమన్నారు, నువ్వు విన్నావా? లేదు అని చెప్పింది. మెడ దగ్గరున్న చేతి పట్టు బిగించి అబద్ధాలాడుకు, నాకు అసలు నచ్చదు, చెప్పవే అన్నాడు. అది మామయ్య అంటూ భయంతో చెప్పడం మానేసి తలదించుకుంది. ఆమె చిన్ను పట్టుకుని ఒకసారి ఇలా చూడు, అసలు ఎందుకు నా దగ్గర ఇలా భయపడుతున్నావు? ఇప్పుడు నేను నిన్ను ఏమై అన్నాను?
ఏమన్నా చేశానా అన్నాడు. లేదు. మరి ఎందుకు బిగుసుకుపోయావు? తెలీదు, నువ్వంటే ఎందుకో భయము. మన గిల్లి కజ్జాల తర్వాత కానీ ముందు మ్యాటర్ చెప్పు, ఏమన్నారు నాన్న వదిన్ని? వదిన అనే పదం వినగానే, అంటే నీకు రిషిబావ లవ్ గురించి మీకు ముందే తెలుసా? ఆమె అంతలా ఆశ్చర్యంగా అడిగేసరికి, ఏం పిల్లవే నువ్వు, పైకి కత్తిలా కనపడతావు కానీ లోపల చురుకుతనం లేదు. నేను తన తమ్ముణ్ణే, నాకు మా అన్నయ్య ప్రేమ గురించి ఎలా తెలియకుండా ఉంటుంది? అంటే బావా మామయ్య మాట్లాడింది ఈ విషయం గురించే, కానీ ఎందుకో తెలీదు భాను ఏడిస్తే బాధ కలిగింది. అదే అడుగుతున్నా, ఏమన్నారు, ఎందుకు ఏడ్చింది? తనకి వార్నింగ్ ఇచ్చారు మామయ్య, రిషి లైఫ్లో నుంచి వెళ్ళిపో, అంతేకాదు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, అందనంత దూరంగా రిషి లైఫ్ నుంచి వెళ్ళిపో, తనని బాగా హర్ట్ చేశాడు అంటూ జరిగిందంతా పూసుకొచ్చినట్లు అదరికి చెప్పింది ఆద్య. అందుకే నన్ను వేడ్చావు అంటే మరి నా ఇష్టంతో ఎవరూ పని లేకుండా నా లైఫ్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటే నాకు కోపం రాదా, అందుకే ఏడ్చాను అంటూ భయంగా చూసింది. అనవసరంగా మామయ్య భాను మధ్యన జరిగింది బావకి చెప్పి తప్పు చేశానా అనుకుంది. ఎందుకు భయంగా చూస్తున్నావు, అనవసరంగా ఇవన్నీ నాకెందుకు చెప్పాననే? ఆద్య మహాదేవ్ భాను మధ్య జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ, అవును బావా, నువ్వు అసలే కంత్రి వెదవి, అదే నాకు భయం. అదరు షాక్ అవి, ఓయ్ ఏంటి అన్నావు? స్పృహలోకొచ్చిన ఆద్య, నేనేం కావాలని అనలేదు అన్నది. ఏంటే నాటకాలు ఆడుతున్నావా, మొగుణ్ణి పట్టుకుని అలా తిట్టొచ్చా, పాపం కదా. ఆద్య భయంగా చూసి, నేను కావాలని అనలేదు బావా, ఏదో ట్రాన్స్లో అన్నాను అంతే, భోజనం చెయ్యి అన్నది. ముందు నాకు సారీ చెప్పు. సారీ బావా, కావాలనైతే అనలేదు, ప్రామిస్ అంటూ చిన్నపిల్లలా నెత్తిన ఒట్టు వేసుకుంది. ఆమెను తదేకంగా చూస్తూ, నాకు రిలాక్స్ ఎక్కడ దొరుకుతుందంటే నీ దగ్గరనే. ఈసారి నా మూడు బాగోలేకపోయినా బాధగా ఉన్నా ఇలానే నా ఒడిలో కూర్చుని నన్ను అతుక్కుపో, నాకు ఇంకా ఎటువంటి బాధ ఉండదు. నేను కిందికి వెళ్ళాలి, అమ్మ కిచెన్ రూమ్లో ఉంది. అవునా, సరే వెళ్ళు. నువ్వు వదిలితే నేను వెళ్తాను. నీకు తెలుసు కదే, ఈ అదరు ఒకడు చెప్పింది చేయడు, వినడు, నేను చెప్పిందే వినాలి, చెయ్యాలి, అర్థమైందా? వదులు అంటూ గింజుకుంది ఆద్య. వదిలేస్తాను కానీ ఈ పసివాడికి ముద్దిచ్చి వెళ్ళిపో అన్నాడు. ఏంటి అంటూ కోపంగా చూసింది. అబ్బబ్బా పిల్ల అలా చూడకే బాబు, తట్టుకోలేను అంటూ ఆమె కింద పెదవిని తన పెదవులతో లాగి వదిలాడు. ఏదో అలజడి ఆమెకి కదులుతుంది. కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఏమైందే, ఏంటి ఆ కన్నీరు అన్నాడు. నాకెందుకు ఇలా అవుతుంది, నువ్వేం చేసినా నేను ఎందుకు అంటూ ఆగిపోయింది ఆద్య. అప్పటికే ఆమె గొంతు వణుకుతుంది. అదరు బాధగా చూసి, నాకు చాలా బాధగా ఉంది ఆద్య, కానీ తప్పడం లేదే, నీకు మన మధ్య జరిగిందంతా గుర్తుకు రావాలి అంటూ ఆమెని గుండెలకి హత్తుకుని, ఈడియట్, పొలవమంటే ఏడ్చే మాకు, నాకు ఓదార్చడం కూడా రాదు, ప్రేమించడం మాత్రమే వచ్చు అంటూ ఆమె మెడ దగ్గర కొరికి ప్రేమగా ఆమె తల నిమిరాడు. అతని గుండె చప్పుడు వింటూ అలానే కళ్ళు మూసుకుంది ఆద్య. నన్ను క్షమించు ఆద్య, నీ ఇష్టంతో పని లేకుండా నీతో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నాను. ఇంట్లో అందరూ నీ ఇష్టంతో పని లేకుండా నీకు పెళ్లి చేద్దామని తీసుకుని వచ్చారు. చివరికి నీ లైఫ్ గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. రేపటి నుంచి నేను అసలు ఇంట్లో ఉంచనే బాబు, నువ్వు ఇంట్లో ఉంటే మా బాబు ఇంకా అస్తమాను పెళ్లి కూడా ఎత్తుతాడు.
రేపు మార్నింగ్ వదిన దగ్గరికి వెళ్ళాలి. మా నాన్న అన్నయ్యని వదిలేయమంటే వదిలేస్తుందా మా ఆద్యని అనుకున్నాను. మా వదిన కూడా తిక్కలదే అనుకున్నాడు. మా నాన్న మాటలు విని మా అన్నయ్యని హర్ట్ చేసింది ఎవరు, అన్నయ్య గురించి ఆలోచించడం లేదు అనుకుని ఆద్య వైపు చూశాడు. ప్రశాంతంగా నిద్రపోవడంతో ఆమెని తన రూమ్లో పడుకోబెట్టి దుప్పటి కప్పి తన రూమ్కి వచ్చాడు అదరు. ఆద్య తెచ్చిన ఫుడ్ వైపే చూశాడు. ఈ పిచ్చిది మా కోసం తెచ్చింది, సారీ నీ ఇడియట్, తినాలని లేదు ఈరోజు. అదరుగాడి మూడు అస్సలు బాగోలేదు. భారంగా కన్నులు తెరిచింది భాను. నైట్ నుంచి నిద్రలేదు. ఆర్కే ఆలోచనలతోనే తెల్లవార్లు గడిపేసింది. కాఫీ తాగవే, తలభారం తగ్గుతుంది అంటూ లోపలికొచ్చింది సౌమ్య. కామ్గా కాఫీ తీసుకుని సిప్ చేసింది. సౌమ్య, చెప్పవే, ఏదైనా హాస్టల్ చూడే, మనం ఈ ఫ్లాట్లో అసలు ఉండొద్దు. 2 రోజుల్లో ఈ ఫ్లాట్ మనం ఖాళీ చేసేయాలి. భాను, అవునే, నాకైతే ఇక్కడ ఉండాలని అస్సలు లేదు. అలానే 1 మంత్ ఈ హాస్పిటల్లో జాబ్ చేసి మరో హాస్పిటల్లో జాయిన్ అవుదాం. సడన్గా మానేస్తే బాగోదు కదా, కానీ ముందుగా హాస్టల్ అయితే చూడు. సడన్గా ఎందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? తప్పటం లేదే. ఆర్కే సార్కి తెలిసిందంటే ఏమన్నా ఉందా? సార్కి తెలియకుండా ఫ్లాట్ ఖాళీ చేయడం బాగోదే. సార్కి నీకు మధ్యన ఏం జరిగిందో తెలియదు, కానీ ఒక్కటి, ఆయనకి చెప్పకుండా ఖాళీ చేయడం అంటే అస్సలు బాగోదు. మనకి ఆయన ఎంత హెల్ప్ చేశారో ఒకసారి గుర్తు తెచ్చుకో. మాటి మాటికి ఆర్కే సార్ విషయం నా దగ్గర మాట్లాడికే, ముందు నువ్వు మనకి హాస్టల్ చూడు అన్నది. నీ ఇష్టం బాను, నువ్వు చెప్పినట్లే చేస్తాను. మనం హాస్టల్లో ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు. అప్పుడే లోపలికొచ్చాడు సీతారాం. బానమ్మ, బానమ్మ, ఇదిగో నీకిష్టమని చేపలు తెచ్చాను. బాబాయ్, చేపలు నాకిష్టమని నీకెలా తెలుసు అంటూ కాఫీ పక్కన పెట్టి పైకి లేచింది భాను. నైట్ సార్ వెళ్తూ వెళ్తూ చెప్పారమ్మా, మీకు చేపలంటే ఇష్టమంట కదా, వారానికి 2 సార్లు చేపలు తెమ్మని చెప్పారు. అందుకే పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి తెస్తున్నాను, కిచెన్ రూమ్లో పెడతాను, మీరు చూసుకోండి. తన ఆర్కే ప్రేమకి భాను కంట్లో నీళ్లు తిరిగి, ఈ రాస్కల్ గాడికి ఎంతలా చెప్పినా మైండ్ సెట్ మార్చుకోడా, ప్రేమతో నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నాడు అనుకుని, నాకు వద్దు బాబాయ్, తినాలని లేదు, పిన్నికి ఇవ్వండి అన్నది. లేదమ్మా, మీకు ఏం తెస్తానో మాకు అదే తెస్తాను. ఎందుకు బాబాయ్ అంత డబ్బు ఖర్చు చేయటం? సీతారాం నవ్వి, నేను డబ్బు ఖర్చు చేయడం ఏంటమ్మా, నెలకి డబ్బులిచ్చేది ఆర్కే సార్నే, మీరు ఆయనకి దగ్గర బంధువు అంట కదా, మిమ్మల్ని అయితే జాగ్రత్తగా చూసుకోమన్నారు అంటూ సౌమ్య చేతికి చేపలిచ్చి బయటికి నడిచారు సీతారాం. ఏమైందే బాను, కంట్లో నీళ్లు? ఏం లేదు, నలుసు పడిందే అంటూ, నువ్వు నా కోసం నైట్ ఏమీ తినలేదు కదా, కర్రీ వండుకొని తినవే బాను అంటూ అసహనంగా చూసింది సౌమ్య. ఈరోజు నేను హాస్పిటల్కి రాని, నీకోసం నేను వంట చేస్తానులే అంటూ ప్లాస్టిక్ స్మైల్ ఇచ్చింది. అప్పుడే లోపలికొచ్చాడు అదరు. గుడ్ మార్నింగ్ వదిన అన్నాడు. అదరు, నువ్వేంటి ఇంత పొద్దున్నే వచ్చావు అంటూ ఆశ్చర్యంగా అడిగింది. ఎందుకు వదిన ఆశ్చర్యం, నేను నీతో మాట్లాడదామంటే నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయావు కదా, అందుకే ఇప్పుడు వచ్చాను, కాస్త కాఫీ ఇస్తావా అన్నాడు. అదరు అంటూ కోపంగా చూసి కూర్చో ఇస్తాను అన్నది. మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి, నేను కాల్ మాట్లాడి వస్తాను అంటూ సౌమ్య తన రూమ్కి వెళ్ళింది. పద వదిన, కాఫీ ఎలా పెడతావో చూస్తాను అంటూ కిచెన్ రూమ్కి వైపుకి అడుగులు వేశాడు. భాను కొంచెం కోపంగా చూసి, మాటి మాటికి వదిన అంటున్నావు ఏంటి అదరు, వినడానికి అస్సలు బాలేదు అంటూ స్టవ్ వెలిగించి ఫ్రిడ్జ్ ఉన్న మిల్క్ తీసుకుంది.
వినడానికి ఎందుకు బాలేదు? అయినా మా అన్నయ్య అంత ఇష్టపడుతుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? నొసలు చిట్లించి ఏంటి మీ అన్నయ్య తరపున మాట్లాడడానికి వచ్చావా అన్నది. అక్కడే ఉన్న ఆరెంజ్ తీసుకుని తింటూ, నేను మాట్లాడడానికి రాలేదు వదిన, నిన్ను ఒక్క ప్రశ్న అడగడానికి వచ్చాను. ఏంటో అంటూ రెండు చేతులు కట్టుకుంది. హో వదిన, నువ్వు మరీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లా అలా రెండు చేతులు కట్టుకోకు. ఏమైంది వదిన, చెంప ఎర్రగా ఉంది. బాను కంగారుగా స్టవ్ మీద ఉన్న పాలు ఉఫ్ అంటూ ఊదుతూ, ఏం లేదా అదరు, నైట్ విండో డోర్ క్లోజ్ చేయలేదు కదా, దోమలు కుట్టి అలా బుగ్గ ఎర్రగా అయిపోయిందిలే. హో అవునా, దోమ కుట్టిందా లేదంటే సింహం కరిచిందా అంటూ సీరియస్గా చూశాడు. అదరు అంటూ కోపంగా చూసింది బాను. అదరునే మాట్లాడుతున్నాను, నిన్ను కొట్టే అధికారం మా అన్నయ్యకి తప్ప ఇంకెవరికి లేదు. మా అన్నయ్య నిన్ను కొట్టాడు అంటే ఏ రకంగా మీ ఇద్దరు గొడవ పడ్డారో ఊహించగలను. వాడికి అసలే మనశ్శాంతి లేదు. నువ్వు ఏకంగా మైండ్ అంతా డిస్టర్బ్ చేసి మరీ చంపేశావు, పంపించావు. సూపర్ వదినా, నువ్వు అన్నయ్యకి సపోర్ట్గా మాట్లాడడానికి వచ్చావా? అయినా చెప్తున్నావు కదా మాటి మాటికి వదినా అనద్దని. నేను అలానే పిలుస్తాను, ఎందుకు వదినా అంత సీరియస్ అవుతున్నావు? కాఫీ కలుపుతూ, అక్కర్లేని బంధాలు కలుపుకోవడం నాకు ఇష్టం లేదా అదరు అంటూ చేతికి కాఫీ కప్పిచ్చి, చెప్పు ఇంకేంటి విషయాలు? నేను అడగాల్సింది అడగాల లేదంటే నోరు మూసుకుని వచ్చిన దారిని వెళ్ళిపోనా అన్నాడు. నేను అలా అనలేదే, నువ్వే కదా ఇంకేంటి విషయాలు అంటున్నావు, అందుకే అడగాల్సి వచ్చింది. ఇంకా నీ యాక్టింగ్ ఆపితే నేను అసలు విషయం అడగనా? ఏంటి అన్నది. ఇప్పుడంటే నీకు అన్నయ్యకి పెళ్లి కాలేదు, ఒకవేళ పెళ్ళైతే గనక ఎవరో ఒక అమ్మాయి కానీ లేదంటే అబ్బాయి కానీ ఎవరో ఒకరు వచ్చి ఆర్కేని వదిలేయంటే వదిలేస్తావా? సూటిగా అడుగుతున్నాను బాను, నిజం చెప్పు. పెళ్లిలో తనతో ఏడడుగులు వేసి మాట ఇస్తే గనక నువ్వు మా అన్నయ్యని వదిలేస్తావా? బాగా ఆలోచించుకొని చెప్పు అన్నాడు. ఈ ప్రశ్న నన్నే ఎందుకు అడుగుతున్నావు? ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. అదరు సీరియస్ కారణం చూసి, మాట ఇచ్చాక ఎలా వదిలేస్తాం అదరు, పెళ్ళైతే ఏ అమ్మాయికైనా భర్తే కదా ప్రపంచం, మరి అబ్బాయికి అంటూ కాఫీ కప్ పక్కన పెట్టి సూటిగా అడిగాడు అదరు. భార్య కదా ప్రపంచం, మరి మా అన్నయ్య ప్రపంచం నువ్వైనప్పుడు ఎలా వెనకడుగు వేస్తున్నావు? అదరు మహాదేవ్ గురించి మాట్లాడుతున్నాడని పూర్తిగా అర్థమైంది భానుకి. ఈ విషయం నీకెలా తెలిసింది? మాట దాటివేయకు భాను, నిజం చెప్పు. తన లవ్ ప్రపోజ్ చేయగానే ఒప్పుకున్నావు, మరి ఎందుకు ఇలా గొడవ పడ్డావు అన్నయ్యతో? అదరు, నేనైతే ఈ విషయంలో ఏం మాట్లాడలేను అన్నది. అవునా, మరెందుకు నువ్వు డల్లుగా అన్నావు? నువ్వు మాట మీద నిలబడే రకమైతే కాదన్నమాట అంటూ మళ్ళీ కాఫీ సిప్ చేశాడు. అదరు అంటూ కోపంగా చూసింది భాను. కోపం వస్తుందా భాను? మరి నువ్వు మాట్లాడే పిచ్చి మాటలకి మా అన్నయ్యకి ఎంత కోపం రావాలి? ఒక్కసారి ఆలోచించు. మా అన్నయ్య అంటే ఏంటో నీకు పూర్తిగా తెలుసు. ఈవెన్ నువ్వు వేసే ప్రతి అడుగు వాడికి తెలుసు. అలాంటిది నువ్వు ఎలా అన్నయ్యని దూరం పెట్టగలవు?
ఒక విషయం చెప్పనా వదినా, మా అన్నయ్యకి చిన్నప్పటి నుంచి పట్టుదల ఎక్కువ. ఆ పట్టుదల చూసి నాకు భయం వేసేది. అంత మొండోడు, నువ్వు ఏకంగా దూరం పెడుతున్నావు. నాకు తెలిసి వదిన ఒకటి చెప్పనా, నువ్వు ఎంత దూరం వెళతావో నువ్వు ఊహించని విధంగా అన్నయ్య నీకు అంత దగ్గర అవుతాడు. మాట ఇచ్చి వెనక అడుగు వేయడం కరెక్ట్ కాదు వదిన. నీ మీద నమ్మకం పెట్టుకుని ఒక మంచి మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించు. సారీ వదిన అన్నందుకు. భాను కంట్లో నీళ్లు తిరుగుతాయి. సరే భానుమతి గారు, ఇంకా నేను వెళ్తాను, కాఫీ అయితే చాలా బాగుంది అన్నాడు. పొద్దున్నే నన్ను ఏడిపించడానికే వచ్చావా అంటూ ఉక్రోషంగా చూసింది భాను. మాట మీద నిలబడే రకం కాదు నువ్వు అంటేనే నీకంత కోపం వచ్చిందే. మరి అన్నయ్యతో గొడవపడి నన్ను వదిలే అన్నప్పుడు ఏమైంది ఈ బుద్ధి? ఏడుపు ఆపుకుంటూ నువ్వు లాజిక్స్ మాట్లాడుకో అదరు. అయినా ఈ గొడవ నీకెలా తెలుసు? మీ అన్నయ్య చెప్పాడా? వాడు చెప్పలేదు, నా పెళ్ళాం చెప్పింది అనుకుని మా అన్నయ్య చెప్పలేదు వదిన అన్నాడు. నీకెలా తెలిసింది? నాకు దేవుడు ఒక మంచి శక్తినిచ్చాడు, అది ఎప్పుడు నాతోనే ఉంటుంది, అందుకే నాకు అలా తెలిసిపోయింది. ఇంకా నేను వెళ్తాను అన్నాడు. ఇంటి చుట్టూ సెక్యూరిటీ ఉండటం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. భాను మాట వెనక్కి తిరిగి, ఈ ముక్క మా అన్నగారికి ఫోన్ చేసి చెప్పు, కరెక్ట్ సమాధానం చెప్తారు భానుమతి గారు అన్నాడు. అదర్ బాయ్ వదిన, ఎవరి మాటలు పట్టించుకోకు, నార్మల్గా ఉండు, నైట్ మళ్ళీ ఆద్యని తీసుకుని వస్తాను, నీకు తోడుగా ఉంటుంది. భాను ఏం మాట్లాడలేదు, కామ్గా వెళ్తున్న అదర్ వైపే చూస్తూ ఉండిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.